భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ ఘన విజయం సాధించిన సందర్భంగా అనపర్తిలో భారీ వేడుకలు జరిగాయి. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అనపర్తి ఏరియా ఆసుపత్రిలో భారీ కేక్ కట్ చేసి కార్యకర్తలు, నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని ప్రలోభాలకు గురిచేయడానికి ప్రయత్నించినప్పటికీ కూటమి ఐక్యతతో నిలిచి రాధాకృష్ణన్ను అఖండ మెజార్టీతో గెలిపించిందని అన్నారు. రాధాకృష్ణన్ వ్యక్తిత్వం గొప్పదని, పదహారేళ్ల వయసు నుంచే క్రియాశీలకంగా ఉంటూ పార్టీ కోసం విశేష కృషి చేశారని కొనియాడారు. ఆయన నిబద్ధత, నిజాయితీ భారతీయ ప్రతీత విషయంలో కనిపించాయని చెప్పారు. రాధాకృష్ణన్ గతంలో మూడు రాష్ట్రాలకు గవర్నర్గా పనిచేశారని, ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారని ఎమ్మెల్యే గుర్తు చేశారు. ఇలాంటి గొప్ప వ్యక్తిని ఉపరాష్ట్రపతిగా ఎంపిక చేయడం ద్వారా భారతదేశం ఒక అత్యుత్తమ సందేశాన్ని ప్రపంచానికి చాటిందని ఆయన పేర్కొన్నారు. ఈ చారిత్రక విజయం సందర్భంగా అనపర్తి నియోజకవర్గ కూటమి తరపున శుభాకాంక్షలు తెలుపుతూ ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ భారత ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ గారు ఎన్డీఏ తరఫు అభ్యర్థిగా పోటీ చేసి అఖండ మెజారిటీతో విజయం సాధించడం జరిగింది. ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఇండియా కూటమి ఏదో ఒక విధంగా ప్రలోభపరచాలని, ఎన్డీఏ కూటమి నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయాలని ప్రయత్నాలు చేసినప్పటికీ ఎన్డీఏ కూటమి అంతా ఐక్యతతో ఉండి ఇవాళ రాధాకృష్ణన్ గారిని గెలిపించడం జరిగింది. ముఖ్యంగా రాధాకృష్ణన్ గారి వ్యక్తిత్వం ఒక అత్యద్భుతమైన వ్యక్తిత్వం. పదహారు సంవత్సరాల వయసు నుంచే ఆర్ఎస్ఎస్లో క్రియాశీలకంగా ఉండి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో అనేక చోట్ల పార్టీని గెలుపు దిశగా తీసుకెళ్లడంలో విశేషమైన కృషి చేసిన వ్యక్తి. ఒక నిబద్ధతతో, నిజాయితీతో, భారతీయత ఉట్టిపడేలాగా ప్రతి విషయంలోని తనదైన ముద్ర వేసి వారి జీవన ప్రయాణం కొనసాగించడం జరిగింది.
ఇటీవల కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో వచ్చిన తర్వాత మూడు రాష్ట్రాలకి గవర్నర్గా వారు పనిచేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. వారిని ఎంపిక చేయడం ద్వారా ఒక అత్యుత్తమమైన సందేశాన్ని ఇవాళ భారతదేశానికే కాకుండా యావత్ ప్రపంచానికి పంపించడం జరిగింది. మరలా వారిని ఎంపిక ద్వారా కూడా ఒక అత్యుత్తమమైన సందేశం ఇవాళ ప్రపంచానికే వెళ్ళిన పరిస్థితి నడుస్తూ ఉంది. అటువంటి మహా వ్యక్తికి గెలుపు సందర్భంగా అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి ఎన్నిక నేపథ్యంలో ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో వేడుకలు జరిపి రోగులందరికీ స్వీట్స్ పంపిణీ చేయడం, కూటమి తరఫున స్వీట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. మరొక్క మారు వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు అనపర్తి నియోజకవర్గం తరఫున తెలియజేసుకుంటూ ఉన్నాం.